అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు ఎడ్ల పొలాల అమావాస్య సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అసలు ఎడ్ల పొలాల అమావాస్య అంటే ఎంత గొప్ప సంస్కృతో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మనకు మన దేశంలో ప్రధానంగా మన దేశం రైతాంగ దేశము, వ్యవసాయం ప్రధానంగా కల దేశం కాబట్టి వ్యవసాయంలో కీలక పాత్ర వహించేటువంటి మరి పశు సంపదను పూజించేటువంటి రోజు ఇంత గొప్ప సంస్కృతం మనం అర్థం చేసుకోవచ్చు. ఏ దేశంలో, ఏ ధర్మంలో, ఏ మతంలో లేనటువంటి ఒక గొప్ప సంస్కృతి మనది. కాబట్టి ముందుగా మన పశువులకు అంటే గేదెలకు కానీ, ఆవులకు కానీ, గోమాత సంతతి అయినటువంటి ఎడ్లకు కానీ మరి ముందుగా వాటికి పాదాభివందనాలు సమర్పిస్తూ, మరి ఎద్దు అంటే ఏదో కాదు, మరి నందీశ్వరుడు అంటే ఏ శివాలయంలో అయినా కానీ, ఏ ఆలయంలో అయినా కానీ నందీశ్వరుణ్ణి మనం దర్శనం చేసుకున్న తర్వాతనే మనం ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఆ నందీశ్వరుడే ఈ ఎద్దు అనేటువంటిది, ఈ ఎడ్లు అనేటువంటిది, గోమాత సంతతి అనేటువంటిది మనం ఇక్కడ తెలుసుకోవాలి. అయితే ఈ ఎద్దుకు సంబంధించినటువంటి ఆ ఎద్దు యొక్క కొమ్ముకు సంబంధించినటువంటి ఒక ఆ సంఘటన మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుందాం. అయితే ఎద్దు యొక్క కొమ్మే కాకుండా ఈ ఎద్దు యొక్క కొమ్ము యొక్క ప్రాధాన్యత ఏందనేటువంటి తెలుసుకునేటప్పుడు, పూర్వము త్రిపురాసురులు అనేటువంటి రాక్షసులు ఉండేవారు. త్రిపుర అంటే మూడు, ముగ్గురు రాక్షసులు ఉండేవారు. వారు ఆ దేవతలందరినీ కూడా, అందరి లోకాలన్నింటినీ కూడా భయపెట్టేవారు. అంటే తపశ్శక్తి ద్వారా బ్రహ్మచేత వరాలు పొంది అందరినీ కూడా అందరికీ కూడా ఒక కంటకంగా మారారు. అప్పుడు అందరూ కూడా బ్రహ్మ విష్ణు అందరూ కూడా శివుణ్ణి వేడుకున్నారు. శివుడు తన యొక్క ఆ నందికి అంటే తన యొక్క నందీశ్వరుడికి, తన వద్ద ఉన్నటువంటి ఆ నందీశ్వరుడికి ఆజ్ఞ ఇచ్చాడన్నట్టు, నీవు ఈ త్రిపురములను అంటే ఆకాశంలో ఈ త్రిపురాసురుడు నిర్మించుకున్నటువంటి మూడు నగరాలను కూడా నీ కొమ్ము పైన ఎత్తుకొని పట్టుకో. అప్పుడు నేను ఆ త్రిపుర త్రిపురాలను ఆ యొక్క మూడు నగరాలతో పాటు ఆ ముగ్గురు అసురులను కూడా నేను సంహరిస్తాను అని చెప్పడం జరుగుతుంది. అనుకున్న విధంగా ఆ నంది నందీశ్వరుడు ఆ ముగ్గురు నిర్మించుకున్నటువంటి త్రిపురాలను నగరాలను మరి వాళ్ళతో పాటు తన కొమ్ములపైన ఎత్తుకోవడం జరుగుతుంది. అంటే అంత శక్తివంతమైనటువంటిది. అప్పుడు శివుడు ఆ మూడు నగరాలతో పాటు ఆ ముగ్గురు రాక్షసులను కూడా సంహరించడం జరుగుతుంది. అయితే ఈ విధంగా వాళ్ళు సంహారం అయిపోతారు, ఆ నగరాలు కూడా మరి సంహరించబడతాయి, కూలిపోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో చిన్న పొరపాటు జరుగుతుంది. ఆ పొరపాటు వల్ల నంది యొక్క కొమ్మ అనేటువంటిది విరిగిపోవడం జరుగుతుంది.
అప్పుడు ఆ నందీశ్వరుడు, ఆ నంది చాలా బాధపడుతున్నది అన్నట్టు, నా కొమ్ము విరిగిపోయింది, నా కొమ్ము విరిగిపోయింది అని చాలా బాధపడుతుంది. అప్పుడు ఆ యొక్క కొమ్ము ఎక్కడ పడిందో తెలియక సందర్భంలో గణపతి ఆ యొక్క కొమ్మును వెతికి తీసుకొని వచ్చి మరి నందికి ఇవ్వడం జరుగుతుంది, శివుడికి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అప్పుడు ఆ నంది చాలా సంతోషపడుతుంది నందీశ్వరుడు. అప్పుడు శివుడు చెప్తాడు, ఎక్కడైతే ఈ నీ యొక్క కొమ్ము పడిందో ఆ కొమ్మే పసుపు కొమ్ముగా, పసుపు మొక్కగా, మరి మొలకగా మొలకెత్తుతుంది. ఆ పసుపుతోటి, ఆ యొక్క మొలకెత్తినటువంటి పసుపు కొమ్ముతోటే మొట్టమొదలు ఈ యొక్క పసుపు గణపతి అనేటువంటిది చేయడం జరుగుతుంది. అంటే ఆ గణపతిని, ఆ పసుపును గణపతిగా మరి మనము పసుపు గణపతి, గౌరీ, మనము పోకతోటి గౌరీ పెడతాము, పసుపు గణపతిని చేస్తాము. ఈ విధంగా ఏ వ్రతంలో అయినా, ఏ నోములైనా, ఏ పూజలోనైనా, ఏ శుభకార్యంకైనా మొట్టమొదలు పసుపు గణపతి తమలపాకులో చేయడం అనేటువంటిది మన ఆచారం, సాంప్రదాయం అనేటువంటిది. ఈ విధంగా నంది కొమ్ము ద్వారా మొదలైంది అనేటువంటిది. అంటే ఈ యొక్క పసుపు గణపతి ఏ విధంగా మొదలైంది అనడానికి ఈ యొక్క ఉదాహరణ. దీనివల్ల మనకు అప్పుడు నందికి వరం ఇస్తాడన్నట్టు, నీ ఇప్పటి నుంచి నీ యొక్క కొమ్ము మొలిసిన దగ్గర ఏదైతే పసుపు కొమ్ము మొలుస్తుందో ఆ కొమ్మును నూరి మరి వచ్చినటువంటి పొడి ఏదైతే పసుపు పొడి ఉందో ఆ పసుపు పొడి ద్వారా మరి పసుపు గణపతిని చేసి పూజ చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి ఆది పూజ్యుడు, ఆది గణనాథుడు, మొట్టమొదలు పూజలు అందుకునేటువంటి గణపతికి కూడా ఆ యొక్క వరం రావడం జరిగింది. ఇది నందీశ్వరుడు మన యొక్క పశు సంపదలో కీలక పాత్రమైనటువంటి ఎద్దు యొక్క ఎద్దు యొక్క కొమ్ము యొక్క గొప్పతనం అనేటువంటిది ఇంత ఉంది. మరి పసుపు యొక్క వైభవం అనేటువంటిది నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. పసుపు అన్ని శుభకార్యాల్లో కూడా ప్రధాన పాత్ర వహిస్తుంది. పసుపు కుంకుమ అని అంటాము. ఏ శుభకార్యమైనా పసుపు కుంకుమ లేని నడువై, అది పసుపే మొదటి స్థానం అనేటువంటిది. కాబట్టి ఆ విధంగా ఈ నందీశ్వరుని యొక్క కొమ్ము ప్రాధాన్యత తెలుసుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.